Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈవేళ అయితే పిల్లకి టిఫిన్ అది అయిపోయాక అంగన్వాడికి వెళ్ళిపోయింది. దాన్ని అంగన్వాడికి పంపాక నేనైతే ఇప్పుడు వంట చేస్తున్నాను. ఈవేళ బీట్రూట్ ఫ్రై, మామిడికాయ పప్పు వండుతున్నాను. ఫస్ట్ బీట్రూట్ని ఫ్రైకి నీట్గా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బీట్రూట్ తరగడంలో కొంచెం చిన్న పీస్ మిగిలిపోయింది. అంటే 2 బీట్రూట్లు తరిగాను కదా, 2 బీట్రూట్లు 1.5 సరిపోతుందని ఒక హాఫ్ పక్కన పెట్టాను. దాన్ని ఏం చేస్తారో మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మా వారు దాన్ని కొత్తగా ట్రై చేశారు. ఇప్పుడైతే బీట్రూట్ ఫ్రైకి వెల్లుల్లిపాయ చితక్కొడుతున్నాను. అలాగే మామిడికాయ పప్పుకు కూడా వెల్లుల్లిపాయ చితక్కొడుతున్నాను. ఇంక రెండు కలిపి ఒకేసారి చితక్కొట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ పోపులో వేసి అందులో వెల్లుల్లిపాయలు వేయించేసాను. పోపు వేయించి అందులో వెల్లుల్లిపాయలు వేసి అవి కూడా వేయించేసి ఈ బీట్రూట్ ముక్కలు అందులో వేసి బాగా కలిపేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ అయితే పక్కన కుక్కర్లో అయితే మామిడికాయ పప్పు ఉంది. ఇంకా మామిడికాయ పప్పుని అయితే మీకు చూపించలేదు, వీడియోలో అంతే వెళ్ళంత అయిపోతుందని. బీట్రూట్ చాలా హెల్దీ అండి పిల్లలకి. బీట్రూట్ ఇవన్నీ చాలా హెల్దీ. ఈ వీడియో మొత్తం కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది పిల్లతోటి, మీరు చూడండి. పిల్లలతో ABCDలు రాయించడంలో నా తంట. తర్వాత ఈవినింగ్ టీలో టీ పొడి కొంచెం తక్కువగా ఉందని ఇంకా దాంతోనే అడ్జస్ట్ చేస్తాను.
రాసుకో
ఇప్పుడు వీడియో అంతా పిల్లతో పిల్ల మాటలతో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అందంగా. ఏంటది? ఏ మీద చెయ్యి నువ్వు, ఏ మీద రాయి.
మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అలా. ఏంటి అది? కసుతుందా? కొట్టను అనుకో మళ్ళీని. ఏం చేస్తావు చెయ్యి.
ఇలా గిద్ది ఇలా గిద్ది ఇలా ఇలా.
ఏ సరిగ్గా రాయి. ఏ రాయి, ఏ వచ్చు కదా నీకు, రాయి.
నేను
నేను పోస్తాను. ఏ రాయి. మధ్యలో గీతకి, ఈ మధ్యలో ఇలా గీతకి, ఇక్కడ ఇక్కడ ఇక్కడికి ఇలా గీతకి.
ఇలా చిరిపేసిన.
గీయ.
చిరిపేసా.
సరే.
వేరే తెచ్చంటే చిరిపేసావు.
అయ్యో బాబోయ్, అది వెరీ గుడ్. ఏ వచ్చింది నీకు? బీరాయ్.
తర్వాత వీడయ్య.
బీరాయ్ ఒక లైన్ పెట్టు. అది ఇప్పుడు ఇలా అను అను.
ఇలా.
ఇది ఇది
ఇది ఉందో వేస్తున్నా. ఇది వింటున్నాను. పెంచలేదు, నా పెంచలేదు.
రాయ్ రాయ్, బీ రాయ్ నువ్వు.
నా తెచ్చాను.
దీనికి ఎంత రాయ్? లేదు చెప్తాను. ఇలా తిప్పు. ఇక్కడ ఏ రాయి మళ్ళీ ఇక్కడ రాయి. ఆహా, అది ఉండని అమ్మా, ఏం అవ్వదు.
మీ మామ కట్టుతున్నావు కూడా.
ఇప్పుడు రాయి అయితే.
ఏం చెడిపేస్తున్నావు?
ఏ రాయి?
ఇప్పుడు ఇక్కడ రాకూడదు, ఇక్కడే రాయాలి మనం.
సరే రాయి అయితే. ఏ రాయి మళ్ళీ? మధ్యలో గీత. Very good. ఏ వచ్చింది? బీరాయ్. బీరాయ్.
బియ్య ఇల్లంతా రాస్తాయి.
అలాగే రాయి.
అలాగే రాయాలి.
అలాగే రాయి.
ఇలా గిద్దల ఇలా వేసి ఇలా పెట్టి అంతే.
చి, ఏంటది?
ఇలా పెట్టాలి మనం.
కాదు, తప్పు.
ఇలాగే పెట్టుకో, ఇలా ఇలా పెట్టు. నీట్గా ఇలా.
మధ్యలో గీత పెట్టు. ఏంటి అది? వన్ రాయి. వన్ అద్య, వన్ వన్ రాయాలి. అదేంటిది? టూ రాయ్. అదిగో పిచ్చి గీతలు గీస్తున్నావు మరి. టూ రాయమంటే ఫస్ట్ రాసినట్టే రాయి. టూ రాయి. వద్దు, నేను తినిపించేస్తాను.
నేను
నేను తినిపిస్తాను, గమ్మున అయిపోతుంది. సరే తినైతే. తిను, నవలవే.
బుబ్బు కావాలి.
నువ్వు అది తిను ముందు.
బొబ్బు కావాలి.
ముందు తిను.
నాకు బుక్ కావాలి.
తినని చెప్పాను.
ఒకటేంటమ్మా?
దెయ్యం.
అమ్మ వద్దు.
మరి తిను.
లేట్ లేటు.
ఆ? లైట్ వేసే ఉంది, తిను.
నాకు దెయ్యం వద్దు.
దెయ్యం వద్దు, రావడం తినే. లేకపోతే దెయ్యానికి ఇచ్చేస్తాను నేను.
ఏనా?
అంగో తలుపులు కొట్టి దెయ్యం అక్కడ మా ఎక్కడో కొడుతుంది తలుపులు.
అమ్మా.
మరి అన్నం తిను. నేను తినిపించేనా ఫాస్ట్గా?
లోపలికి వెళ్ళిపోదు.
ఉం?
లోపలికి వెళ్ళిపోదు.
ఏంటి?
ఇంట్లో దేవుడు అన్న దేవుడు.
ఉంటే ఎవరిని దెయ్యం ముక్కోసేస్తాడా? ఆ?
కోపం ఉంటుంది.
ఆహా.
దేవుడు. నేను అందుకే అన్నం తింటా.
దేవుడు ఏం చేస్తాడు దెయ్యం వస్తే? ఉం? అమ్మవారా? ఉం.
ఇలా చెక్కి
ఎలాగా?
ఫాస్ట్కి వెళ్ళిపోతున్నది.
ఎలా తొక్కుతుంది అమ్మవారు?
గుడ్డగా.
ఆ.
దాన్ని బీచ్ పాడేసి దేవుని వెళ్ళిపో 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 ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అందుకే.
అంటే నువ్వు అన్నం తినేస్తావా?
లోపలికి వచ్చేయమా.
దా మరి ముద్ద పెట్టుకో. ముద్ద పెట్టుకుంటే లోపలికి వచ్చేద్దాం. ఇక్కడికి వచ్చి నువ్వు ముద్ద పెట్టుకో ఇలా నా చేత్తో. మరి అయితే దా.
వచ్చి.
ఆ, రా దగ్గరికి రా. నీకు ఇష్టమైన బీట్రూట్ కర్రీ అంటే మరి తినాలి కదా. ఏ నోరు ఎందుకు మూసుకుంటున్నావు? Very good. Cycle తొక్కుంటావా? Cycle తొక్కు అయితే.